ఓం శ్రీమాత్రే నమః. Navaratri లో తొమ్మిదవ రోజు Navadurga లో తొమ్మిదవ దుర్గా సిద్ధిదాత్రి. అష్టసిద్ధులు ప్రసాదించిన దుర్గా రూపము సిద్ధిదాత్రి. ఈ రూపంలో భక్తులకు అష్టసిద్ధులు నవనిధులు ప్రసాదిస్తుంది. సిద్ధిదాత్రి కరుణ వల్లే పరమేశ్వరుని అర్ధశరీర భాగమై నిలిచింది కనుక ఆ పరమేశ్వరుణ్ణి అర్ధనారీశ్వరుడిగా పిలుస్తారు. సిద్ధిదాత్రి యొక్క ధ్యాన శ్లోకాన్ని అర్థాన్ని తెలుసుకుందాము. శ్లోకము: సిద్ధగంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. సిద్ధగంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి, సిద్ధులు, గంధర్వులు, యక్షులు మొదలైన దివ్యశక్తులు యోగులు సాధన ద్వారా పొందే అష్టసిద్ధులు అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వశిత్వము ఈ ఎనిమిది సిద్ధులు ఆమె నుండే వస్తాయి. అమ్మ సిద్ధులకు ఆరాధ్యురాలు. గంధర్వులు, యక్షులు, దేవతలు, అసురులు అంటే లోకంలోని అన్ని శక్తులు దివ్యమైనవైనా దానవమైనవైనా అమ్మ ఆధీనంలోనే ఉన్నాయి. Shakti స్వరూపము మంచి చెడు అన్నీ ఆమెలోనే ఉంటాయి. సేవ్యమాన సేవించబడుతుంది, ఆరాధించబడుతుంది. సదా భూయాత్ ఎల్లప్పుడూ శాశ్వతంగా కలిగిస్తుంది. ఏమి కలిగిస్తుంది? సిద్ధిద సిద్ధిదాయిని, అన్ని సిద్ధులను భక్తుల కోరికలన్నింటినీ సఫలీకృతం చేస్తుంది. భౌతిక స్థాయిలో అంటే ఆరోగ్యము, సంపద, విజయము. ఆధ్యాత్మిక స్థాయిలో అంటే జ్ఞానము, యోగసిద్ధి, మోక్షము అన్నింటినీ కలిగించే తల్లి సిద్ధిదాత్రి. ఆ తల్లి నాలుగు భుజాలతో, ఆ చేతులలో చక్రము, గద, శంఖము, కమలంతో పద్మాసనంలో కూర్చున్న ఆ తల్లి శాంతరూపిణిగా సంపూర్ణ జ్ఞానాన్ని స్వయంగా ఇస్తుంది. సిద్ధులకు, గంధర్వులకు, యక్షులకు, అసురులకు, దేవతలకు అందరికీ సిద్ధిని ప్రసాదించునది సిద్ధిదాత్రి. భక్తుల కోరికలన్నింటినీ తీర్చేది. అలానే తొమ్మిదవ రోజున మహిషాసుర మర్ధినిని కూడా పూజిస్తారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించినది. ఎలా సంహరించింది అంటే దేవతల అందరి తేజస్సు నుండి ఆవిర్భవించిన Shakti స్వరూపము. అయితే మనం వింటూ ఉంటాము, దేవీ భాగవతంలో మహాలక్ష్మి అవతారంలో మహిషాసురుణ్ణి చంపింది. అలా మహాలక్ష్మిగా, ఇంకా కొన్ని పురాణాలలో Durga Devi గా, కొన్ని వాటిలో కాత్యాయనిగా, అలా ఆ అమ్మ మహాలక్ష్మిగా, Durga Devi గా, కాత్యాయనిగా అన్నీ వేరువేరు రూపాల్లో ఆవిర్భవించిన వారందరి మూల రూపం ఆది పరాశక్తే కదా. Mahishasura Mardini అనేది పేర్లు వేరైనా రూపం వేరైనా తత్వం మాత్రం ఒకటే శక్తి. ఆమె సాక్షాత్ Adi Parashakti జగదంబ. మీకు కావాలంటే మొదటి వీడియోలో చెప్పాను చూడండి, Mahishasura Vadha. ఇలా తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి మనకు ఏం నేర్పిస్తుంది అంటే, మనిషి సాధిస్తున్న విజయాలు, గౌరవము, మనిషికి ఉన్న శక్తి, జ్ఞానము అన్నీ కూడా ఆ దివ్యమాత కటాక్ష ఫలితమే. అలా అమ్మ ఆరాధించే వారికి సంపూర్ణత్వము, సాఫల్యము, విముక్తి కలుగుతుంది. ఇంకా భక్తుల అన్ని పాపాలను తొలగించి జీవితంలో అన్ని లక్ష్యాలు సాధించేలా చేస్తుంది. మన జీవితంలో ప్రతి ప్రయత్నానికి విజయాన్ని ప్రసాదిస్తుంది సిద్ధిదాత్రి. అమ్మ శ్లోకాన్ని ధ్యానిస్తూ జపిస్తూ అమ్మ అనుగ్రహాన్ని పొందుదాము. ఓం శ్రీమాత్రే నమః.